అందరికీ నమస్కారం. చూడండి, ఈ యొక్క వీడియోలో పిప్పెంటాకు లేదా కుప్పెంటాకు గురించి పూర్తి సమాచారం అయితే అందించబోతున్నాను. అలాగే ఇందులో ఉన్న రహస్యాలు, ఔషధోపయోగములు ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఎందువల్లంటే మంచి విషయాన్ని మనం చూసినప్పుడు కనీసం కొంతమందికైనా సరే షేర్ చేయాలి తప్ప మనలోనే ఉంచుకోకూడదు. కాబట్టి ఈ యొక్క మంచి విషయాన్ని కొంతమందికైనా షేర్ చేయండి, ఇది చాలా మందికి బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ మొక్క చూడండి, సన్నని గీతలు, అలాగే చూడండి ఇక్కడ ఎంత బాగుందో చెట్టు, సన్నని కాండంతో. కొంచెం వర్షం పడిందంటే చాలు మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఈ చెట్లు చాలా గుంపులు గుంపులుగా, ఈ ఆకులు చాలా మృదువుగా మనకు చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. వీటిని చూడగానే తాకాలి అన్నంత ముద్దుగా ఈ యొక్క ఆకులు ఉంటాయి అన్నమాట. పల్చగా ఉంటాయి ఆకులు, ఇలా సన్న సన్న గీతలతో చాలా పల్చగా ఉంటాయి. ఇది మీ అందరికి తెలిసే ఉంటుంది. దీన్ని పిప్పెంటాకు అంటారు. ఇది ఒక మంచి ఆయుర్వేద ఔషధ మొక్క. ఇందులో ఎన్నో రకాల ఔషధోపయోగములు ఉన్నాయి, ఎన్నో రకాల ఔషధ గుణములు ఉన్నాయి, ఎన్నో రకాల మొండి సమస్యలను కూడా తగ్గించే అంత గుణం ఈ పిప్పెంటాకు లేదంటే కుప్పెంటాకు అయితే ఉంది, కుప్పెంటాకులు అయితే ఉంది. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, అంటే చాలా కాలంగా దీర్ఘకాలిక వ్యాధులతో లేదంటే మొండి సమస్యలతో జబ్బులతో బాధపడుతున్న మీరు ఈ వీడియో కింద మీ సమస్య ఏదైతే ఉందో, మీరు ఎంతకాలంగా ఏ సమస్యతో బాధపడుతున్నారో మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను మీ కామెంట్ని పరిశీలించి మీకు మంచి చిట్కాని లేదంటే పరిహారాన్ని లేదంటే ఒక మూలికని మీకైతే పరిచయం చేస్తాను. మీరు దాన్ని నేను చెప్పినట్లు మీరు చేసుకున్నారంటే ఖచ్చితంగా మీకున్న ఆ దీర్ఘకాలిక సమస్యలు, రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తగ్గిపోతాయి. మరి ఇప్పుడు ఈ వీడియోలో పిప్పెంటాకు అయితే దీన్ని చెప్పే ముందు నేను చెప్తున్న మరొక మాట ఏంటంటే, ఎక్కడైనా సరే మనకు ఔషధ మొక్కలు ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా వాటిని సంరక్షించుకోవాలి. ఎందువల్లంటే మనకు కనిపిస్తున్న మొక్కలలో 100% మొక్కలలో 95% మొక్కల్ని మనం కడుపులోకి ఆహారంలాగా ఔషధంలా తీసుకోవచ్చు. ఒక 5% మొక్కలు విషపూరితమైన మొక్కలు ఉంటాయి, కానీ ఇవి విషమ రోగాలకు కూడా పనిచేస్తాయి. కాబట్టి ప్రతి మొక్కని మనం సంరక్షించుకోవాలి. టోటల్గా పనికిరాని మొక్క అంటూ ఈ సృష్టిలో ఏది లేదు. ఇప్పుడు ఈ పిప్పెంటాకు ఎలా మనకు పనిచేస్తుందో చూద్దామండి. కండరాల నొప్పులకి ఈ పిప్పెంటాకుని తీసుకొని ఆకులని రోట్లో వేసి బాగా దంచి రసం తీసుకోవాలి.
ఈ రసానికి సమానంగా నువ్వుల నూనె తీసుకొని నువ్వుల నూనెలో ఈ రసాన్ని వేసి తర్వాత నూనె మాత్రమే మిగిలేలాగా సన్నని మంట పైన గోరువెచ్చగా చేసి ఇప్పుడు ఈ గోరువెచ్చగా ఉన్న ఆ నూనెని తీసుకొని కండరాల నొప్పులు, కండరాల వాపులు, కీళ్ళ నొప్పులు ఇలా వీటిపైన రాస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే ఈ నూనెని కీళ్ళ నొప్పుల పైన రాస్తూ ఉంటారో వాళ్ళకి కీళ్ళ నొప్పులు, అలాగే కండరాల నొప్పులు, వాపులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా తలనొప్పి సమస్యతో బాధపడుతున్న వారికి పార్శ్వపు తలనొప్పి ఒక సైడే వస్తుంది. ఈ తలనొప్పి కానీ లేదంటే తలంతా దిమ్ముగా భారంగా ఉండి బాధపడుతున్న వారికి కానీ ఈ పిప్పెంటాకుని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని నుదుటి పైన, అంటే ఎవరైతే తలనొప్పి సమస్యతో బాధపడుతున్నారో ఆ తలనొప్పుల పైన దీన్ని రాస్తూ ఉండాలి. అలాగే ఈ యొక్క ఆకుని కణతల పైన పెట్టుకొని నిద్రిస్తూ ఉండటం ద్వారా కూడా తలనొప్పులు తగ్గడమే కాకుండా మంచి గాఢమైన సుఖవంతమైన నిద్ర అయితే మన సొంతమవుతుంది. మరి ఇప్పుడు దీన్ని అసలు పిప్పెంటాకు అని ఎందువల్ల అన్నారు అంటే ఇది పిప్పి పన్నుకి బాగా రామబాణం లాగా పనిచేస్తుందని చెప్పి పిప్పెంటాకు అన్నారు. అంటే పిప్పి పన్ను సమస్యతో పంటిలో పురుగు ఉండి పంటి నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు ఈ ఆకుల్ని తీసుకొని నలిపి ఆ పన్ను లోపల రసాన్ని వేయాలి. తర్వాత ఆ పిప్పిని కూడా అలాగే పంటి భాగంలో ఉంచడం ద్వారా కేవలం 5 నిమిషాల్లోనే పిప్పి పన్ను యొక్క నొప్పి బాధ తగ్గుతుంది. అలాగే పంటిలో ఉన్న పురుగు కూడా చనిపోతుంది అని మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక అవాంఛిత రోమాలు అంటే అక్కరలేని వెంట్రుకలు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా దంచి పేస్ట్ చేసి దీన్ని ముఖం పైన ఎక్కడైతే అవాంఛిత రోమాలు ముఖం పైన చర్మం పైన ఉన్నాయో అక్కడ ముఖం పైన రాసి తర్వాత ఒక పావు గంట తర్వాత చల్లని నీటితో వీటిని మనం కడుగుతూ ఉన్నట్లయితే ముఖం పైన లేదంటే చర్మం పైన ఉన్న అవాంఛిత రోమాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక శ్వాసకోశ వ్యాధులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే రాత్రి సమయంలో ఈ పిప్పెంట ఆకుల్ని నీళ్ళల్లో వేసి బాగా వేడి చేసి ఒక 2 స్పూన్లుగా దీన్ని తీసుకొని త్రాగుతూ ఉన్నట్లయితే శ్వాసకోశ వ్యాధులు ఏమైతే ఉన్నాయో అవి పూర్తిగా తగ్గిపోవటమే కాకుండా ఇంకా విరోచనాలు బాగా విపరీతంగా అవుతున్న విరోచనాలకు కూడా ఇది పూర్తి విరుగుడుగా ఈ యొక్క కషాయం పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇంకా దంతాలు సంబంధించిన సమస్యలు, దంత సమస్యలు, దంతాలు పుచ్చటం, దంతాలు సలుపులు తీయటం, చిగుళ్ళు సమస్యలు, ఇలా ఈ సమస్యలతో బాధపడుతున్న వారు ఈ పిప్పెంటాకుని వేరు తీసుకొని, అంటే భూమిలో ఉన్న వేరుని తీసుకొని దీనిని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీంతో దంతధావనం చేస్తూ ఉండాలి. అంటే పళ్ళు తోమటం అంటారు. ఎవరైతే ఈ పిప్పెంటాకు యొక్క వేరుతో పళ్ళు తోముతూ ఉంటారో వాళ్ళు పళ్ళు దంతాలు చాలా బలంగా తయారవుతాయి. కదులుతున్న దంతాలు చాలా బలంగా తయారవుతాయి. అలాగే నోటిపూత, నోటి పగుళ్ళు, నోటి పొక్కుళ్ళు, అలాగే చిగుళ్ళు సమస్యలు ఇవన్నీ కూడా తీరిపోతాయి. ఇంకా ఇది గజ్జి తామర సమస్యలకు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ పిప్పెంటాకు యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసంలో కొంచెం నిమ్మరసం, కొంచెం పసుపు కలిపి దీన్ని చర్మ రోగాలపైన, గజ్జి తామర దురదలు, అలాగే చర్మ మొండి రోగాలపైన రాస్తూ ఉన్నట్లయితే చర్మ రోగాలు కూడా పూర్తిగా మాయమవుతాయని చెప్పవచ్చు. ఇంకా కీటకాలు, కందిరీగ, అలాగే ఏదన్నా కురిమి చీమలు, ఎలా ఈ పేడ పురుగులు ఏదైనా కాటు వేసినట్లయితే ఆడ వాపు వస్తుంది, విపరీతంగా నొప్పి వస్తుంది. అలాంటి వాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి ఈ ముద్దని కాటు వేసిన దానిపైన పెడితే వెంటనే 2-3 నిమిషాల్లోనే ఆ కాటు నొప్పి తగ్గిపోతుంది. అలాగే వాపు అదంతా కూడా తగ్గిపోతుంది అన్నమాట. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుందంటే మొలల వ్యాధికి ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ పిప్పెంట యొక్క ఆకులు తీసుకొని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టాలి. ఈ పొడిలో సమానంగా తులసి ఆకుల పొడి, అంటే మనం ఇంట్లో తులసి మొక్కను పెంచుతూ ఉంటాం, అంటే అలాంటి తులసి మొక్క యొక్క పొడి, ఇంట్లో ఉన్న మొక్కని ఎప్పుడు కోయకూడదు కాబట్టి తులసి ఆకుల పొడిని తీసుకొని దాన్ని సమానంగా మిశ్రమం కలిపి ఇందులో సమానంగా నెయ్యి కలిపి రోజుకి 2 సార్లు తింటూ ఉన్నట్లయితే మొలల వ్యాధి ఏమైతే ఉందో మొలల వ్యాధి పూర్తిగా తగ్గిపోతుంది. ఇక సైనస్ ముక్కు దిబ్బడ, ముక్కుల వెంట నీళ్లు కారటం, అలాగే ముక్కులు బిగుసిపోవడం సమస్యలకి, అలాగే నిద్ర లేని సమస్యలు, అన్ని సమస్యలకు కూడా ఈ పిప్పెంటాకు చాలా బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ పిప్పెంటాకును తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని గోరువెచ్చగా చేసుకొని దీన్ని ముక్కులలో ఎడమ రంధ్రంలో 2 చుక్కలు, కుడి రంధ్రంలో 2 చుక్కలు వేసుకోవటం ద్వారా, అంటే వేసుకొని ఒక 5-10 నిమిషాలు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని విశ్రాంతి తీసుకోవాలి. ఇలాంటి వారికి ఆ సైనస్, ముక్కు దిబ్బడ, ముక్కుల్లో నీళ్లు కారటం, విపరీతమైన తుమ్ములు, ఈ అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవటమే కాకుండా కమ్మటి నిద్ర కూడా పడుతుంది. ఇంకా ఇది పాము కాటుకి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. పూర్వకాలంలో పాము కాటు వేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వారికి వైద్యులు, వైద్యశాలలు అందుబాటులో లేనప్పుడు అక్కడ పెద్దలు కానీ గ్రామీణ మూలికా వైద్యులు కానీ ఈ పిప్పెంటాకును తీసుకొని బాగా దంచి రసాన్ని తీసి ఈ రసాన్ని కంట్లో వేసేవాళ్ళు. ఈ కంట్లో వేయటం ద్వారా ఆ పిప్పెంటాకు యొక్క శక్తికి ఆ పాము కాటు విషయం కూడా పూర్తిగా విరిగిపోయేది. ఆ రోజుల్లో మొక్కలు చెట్లు ద్వారానే ఎన్నో రకాల మొండి రోగాలను కూడా తగ్గించేవాళ్ళు. ఆ రోజు వైద్యులు అందుబాటులో లేరు కాబట్టి మొక్కలే మూలికలే ఒక పెద్ద ఔషధోపయోగములు.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా ఈ మూలికలను ఉపయోగించి మనిషి ప్రాణాలు కూడా కాపాడేవాళ్ళు. ఇంకా ఈ పిప్పెంటాకు తేలుకాటు విషానికి కూడా విరుగుడుగా పనిచేస్తుంది అని మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఈ సమయంలో వచ్చే తొలకరి జల్లుల సమయంలో వచ్చే నీళ్ళ విరోచనాలకు కానివ్వండి, ఒళ్ళు ఉడుకు స్వభావానికి కానివ్వండి, ఈ పిప్పెంటాకు రసం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అంటే కొంచెం దీన్ని పిప్పెంటాకు యొక్క పొడిని మనం తీసుకుంటూ ఉండాలి ఆవు నెయ్యితో. కొంచెం ఒక అర స్పూన్ ఆవు నెయ్యి, అర స్పూన్ ఆవు నెయ్యిలో ఒక పావు స్పూను ఈ పిప్పెంటాకుల యొక్క పొడిని తీసుకోవటం ద్వారా ఈ వర్షాకాలంలో వచ్చే విష రోగాలకి, విష జ్వరాలకు కూడా విరుగుడుగా పనిచేస్తుందని ఆయుర్వేద గ్రంథాలు మనకు చెప్తూ ఉన్నాయి. ఇక చూడండి, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.